హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఉమామహేశ్వరి. నేను మీకు వినిపిస్తున్నాను ప్రతిలిపి నుండి హద్దులులేనిదిప్రేమ 6వ భాగం, రిటర్న్ బై పైడిమర్రి సూర్యశ్రావణి. కథలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందమైన రొమాంటిక్ ప్రేమ కథలను, సస్పెన్స్ థ్రిల్లర్ కథలను హాయిగా వినేయండి. ఇక మన కథలోకి వెళ్ళిపోదామా? లిల్లీని ఒక చీకటి గదిలో బంధించి కుర్చీలో కూర్చోబెట్టి తాళ్లతో కట్టివేశారు. ఆమెను కిడ్నాప్ చేశారు. లియోకి ఈ విషయం తెలిసేసరికి అతను ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాడు. జేమ్స్ పిలిచాడు లియో. జేమ్స్ ఒక అడుగు ముందుకు వేసి లియో ఆదేశం కోసం ఎదురు చూస్తున్నాడు. లియో అంటున్నాడు, ఆమె ఒక గంటలో నా ముందుండాలి. జేమ్స్ ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లియోకి జేమ్స్ సామర్థ్యం తెలుసు. అతను ఈ పనిని సక్రమంగా పూర్తి చేయగలడు అని కూడా తెలుసు. కానీ ఎందుకో ఈ వార్త విన్న మరుక్షణం నుండి లియో గుండెని ఎవరో పిండేస్తున్నట్లుంది. ఆమెకు ఏమీ జరగకుండా చూసుకోవాలి అనుకున్న ప్రయత్నంలో తను విఫలమయ్యాడు. ఎంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఎదుర్కొన్నా లేని భయము తనకే తెలియకుండా తన మనస్సులో ఈరోజు తనని భయపడుతోంది. లిల్లీకి ఏమైనా జరిగితే భరించలేను అని తపన పడుతోంది. లిల్లీకి అత్యంత ప్రియమైన వ్యక్తి తన తండ్రి. అటువంటి వ్యక్తికి యాక్సిడెంట్ జరిగినప్పుడు తనని ఎత్తుకుపోయారు అంటే ఆ యాక్సిడెంట్ కూడా కావాలని చేశారా? వారి బంధం మీద ఎవరికి కన్ను కుట్టింది? ఎవరి కడుపు మండింది? వారి ఆశయం ఏంటి? ఎందుకు మళ్ళీ మళ్ళీ లిల్లీని టార్గెట్ చేస్తున్నారు? లియో వెంటనే సెంట్రల్ హాస్పిటల్ CEO call చేసి, ఎంత ఖరీదైన మెడిసిన్ అయినా సరే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మిస్టర్ భరద్వాజ్ వత్స గారిని నాకు క్షేమంగా అప్పచెప్పాలి. ఈ ఫోన్ వచ్చిన వెంటనే హాస్పిటల్ సిబ్బంది మరింత అలర్ట్ అయ్యారు. త్వరితగతిని ట్రీట్మెంట్ జరుగుతోంది. వాళ్ళ CEO phone చేసి చెప్పాడు అంటే ఈ భరద్వాజ్ అతనికి కావలసిన వ్యక్తి అని అనుకున్నారు. కానీ ఇవన్నీ కూడా నడిపిస్తున్నది మిస్టర్ లియో సార్థక్ అని వాళ్లకు తెలియదు. జేమ్స్ టీం లిల్లీని కాపాడేసరికి తను బాగా గాయపడింది. తనని ముందు సార్థక్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి చేర్చి లియోకి ఫోన్ చేశారు. లియో మరుక్షణం హాస్పిటల్కి చేరుకున్నాడు. లిల్లీని ఆ పరిస్థితిలో చూసి లియో కళ్ళు చెమ్మగిల్లాయి. అవి కన్నీళ్లు కాదు, గుండెల్లో రగులుతున్న మంటలకు అతని శరీరంలోని రక్తం ఉడికిపోయి కళ్ళల్లోంచి వస్తున్న ఆవిర్లు. జేమ్స్ తన బాసుని ఒక అమ్మాయి కోసం ఇలా తప్పించడం ఎప్పుడూ చూడలేదు. ఈ అమ్మాయిలో ఏదో మహత్యం ఉంది. ఆడవాళ్ల వైపు కన్నెత్తి కూడా చూడని లియో ఈ అమ్మాయి కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు.
జేమ్స్ అంటున్నాడు, సార్, మేము వెళ్ళేసరికి మిస్ లిల్లీ శరీర రక్తం కారుతూ స్పృహ కోల్పోయారు సార్. డాక్టర్స్ రిపోర్ట్స్ ప్రకారం వారు ఆమెకి ఒక వాసన ద్వారా ఇచ్చే ఒక డ్రగ్ని ఇచ్చారు. ఆ డ్రగ్ ఇచ్చిన వారికి ఏం జరుగుతుందో కూడా తెలియదు. వారు ఆమె శరీరాన్ని హింసించాలని అనుకున్నట్లు తెలుస్తోంది. ఆమె శరీరాన్ని సూదులతో, ఫోర్కులతో గాయపరిచి గంట్లు పెట్టారు. వారు కట్టిన కట్లకి ఆమె చేతులు, కాళ్ళు కమిలిపోయి వాచిపోయాయి. ఆమె స్పృహ లేకపోయినా చాలా ప్రతిఘటించినట్టు చెప్తున్నారు డాక్టర్స్. ఇది విన్న లియో కళ్ళు ఏ నిమిషమైనా బద్దలైపోయే అగ్నిపర్వతంలాగా మారిపోయాయి. తన మనసులోని ఆలోచన, గుండెలోని ఆవేదన ఎవరికీ తెలియకుండా చాలా నిదానంగా ఆమె ఎందుకు ఇలా చేసింది అని ప్రశ్నించాడు. లియో అంత సులువుగా ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్కి రాలేదు. ఏదైనా ఒక సంఘటన జరిగిందని అందరికీ తెలిసేలోపే అది చేసిన వారిని పూర్తిగా ప్రక్షాళన చేసేంత వేగంగా పనిచేస్తాడు. జేమ్స్ అన్నాడు, సార్, మీరు అనుకున్నది నిజమే. మిస్సెస్ ఛాయనే ఇదంతా చేశారు. మీరు మిస్ లిల్లీని పెళ్లి చేసుకోవడం ఆమెకి ఇష్టం లేదు. తన కూతురు రియానే మీకు తగిన భార్య అని ఆమె అనుకుంటున్నారు. మిస్ లిల్లీని లైంగికంగా హింసించే ప్రయత్నంలో విఫలమైనందుకు మీరు మిస్ లిల్లీ అందాన్ని ఇష్టపడుతున్నారని, రేపు మీరు మిస్ లిల్లీని కలిసేసరికి ఆమె మీకు ఇలా కనబడితే మీరు తప్పుగా భావించి పెళ్లి చేసుకోరని, ఆమె అందాన్ని చెడగొట్టాలని ఈ ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. జేమ్స్ నోరు ఆరిపోతుంది, గొంతు వణికిపోతుంది. ఇప్పటి వరకు ఒకరితో ఒకరికి పరిచయం లేకపోయినా ఆ అమ్మాయి కోసం వాళ్ళు బాస్ పడే తపన చూసి ఈ మాటలు చెప్పడానికి భయం వేస్తుంది. మళ్ళీ ట్రింగ్ ట్రింగ్, మళ్ళీ లిల్లీ ఫోన్ రింగ్ అయ్యింది. మిస్సెస్ ఛాయా ఫోన్ చేస్తోంది. లియో ఫోన్ ఎత్తి నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఫోన్లో, లిల్లీ, నేను అనుకున్న దానికన్నా నువ్వు తెలివైన దానివే. నువ్వు తప్పించుకున్న.